యావన్ మంది తెలంగాణ ప్రజలకు నేను ఒకటే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఆరంభించరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిచయంతురు విఘ్నాయత్తులై మధ్యములు, ధీరులు విఘ్న నిహన్యమానులగుచున్ దుర్జున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు జగించరు సుమి ప్రజ్ఞానిధులు కావును. దీని అర్థం ఏంటంటే, నీచ మానవుడు అంటాడు సత్కార్యమైనా సరే అబ్బో నాకేం కష్టం వస్తుందో, ఎన్ని విఘ్నాలు వస్తాయో, ఏ కాకొట్టాడు నాకెందుకు పోయి వాళ్ళకి నీచ మానవుల కేటగిరీ ఇచ్చింది కవి గారు. వాళ్ళు ప్రారంభమే చేయరు. కొంతమంది మధ్యములు ఉంటారు, ఆరంభించి పరిచయంతురు విఘ్నాయత్తులై మధ్యములు. ఒకటో రెండో దెబ్బలు తగిలిన అబ్బాయి ఇంత కట్టుకుంటుంది అనుకోలేరా అని తోక ముడుచుకొని పోతారు. మన దానికి కూడా ఎంతమంది చచ్చిపోయారు సన్నాసులు చూడలేదా? వాళ్ళు మధ్యములు. కానీ ధీరులు విఘ్న నిహన్యమానులగుచును, వాళ్ళకు ఆటంకంగా వచ్చే విఘ్నాలను నిహన్యమానం చేస్తూ వాటిని అధిగమిస్తూ దుర్జున్నతోత్సాహులై రెట్టించిన ఉత్సాహంతో ధృతితో ఉధృతితో గమ్యం వైపు పురోగమిస్తూనే ఉంటారు. ఇది భర్తృహరి గారు చెప్పారు. మరి అలా తెలంగాణ సమాజం మనం డిసైడ్ చేయాలి. మీరందరూ కూడా పిడికిలు బిగించి చెప్పాలి, మనం ధీరులమా నీచులమా?